హలో ఆల్, మన విజయవాడ గొల్లపూడిలో brand new గ్రూప్ హౌస్ ఫ్లాట్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తో, సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియాతో, నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఈ గ్రూప్ హౌస్ ఫ్లాట్ twenty eight lakhs కి కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఈ బడ్జెట్ లో ఈ గ్రూప్ హౌస్ ఫ్లాట్స్ లిమిటెడ్ గా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? గొల్లపూడి ఏరియాలో ఈ బడ్జెట్ లో ఇల్లు కొనుక్కోవాలనుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా VK Bezawada property page ని ఫాలో అవ్వండి. అండ్ మీ ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, కొత్త ప్రాపర్టీని కొనాలనుకున్నా మరియు ప్రమోషన్స్ కోసం మా VK బెజవాడ ప్రాపర్టీని సంప్రదించండి. నేను చెప్పడం అయిపోయింది. హౌస్ మొత్తం చూసి మీరే డిసైడ్ అవ్వండి. Thank you all.